Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినం వాగ్దానము, వారు నీపైన విజయము పొందజాలరు. యిర్మియా 1వ అధ్యాయము 19వ వచనము. వారు నీతో యుద్ధము చేయుదురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైన విజయము పొందజాలరు. ప్రియమైన వారులారా, ఇక్కడ దేవుడు నీకు తోడై ఉంటే ఏ శత్రువు కూడా నీపై విజయము నొందలేరు. తన ప్రజలైన వారితో దేవుడుండి వారికి జయమును కలుగ చేసిన దేవుడు నిన్ను కూడా దేవుడు జయ జీవితాన్ని అనుగ్రహించేవాడై ఉన్నాడు. దేవుడి వాగ్దానం నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఈ దినము మ్యారేజ్ డే చేసుకుంటున్నవారు, అలాగే పుట్టినరోజు చేసుకుంటున్నవారు, వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.